మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మీ అందరికీ ఓ అద్భుతమైన ప్లేస్ చూపించడానికి వచ్చాను. సో అదేనండి శ్రీ శ్రీనివాస కన్వెన్షన్ హాల్. సో ప్రకృతి ఒడిలో పచ్చని పొలాల మధ్యలో ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఈ కన్వెన్షన్ హాల్ ఏర్పాటు చేశారు. సో ఎక్కువ మంది ప్రజలందరూ కూడా ఈ కన్వెన్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. అసలు ఇంత కన్వెన్షన్ హాల్లో ఇంత పచ్చని పొలాల మధ్యలో ఈ కన్వెన్షన్ హాల్ ఏర్పాటు చేయడానికి కారణాలు ఏంటి, దీని గురించి మనతో మాట్లాడడానికి శ్రీ శ్రీనివాస కన్వెన్షన్ హాల్ ఎండి కొండా ప్రతాప్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే sir.
Sir బాగున్నారా? So first of all congratulations.
Very good sir, fine. Thank you sir.
నిజంగా మన మంగళగిరి నియోజకవర్గంలోనే this is the best thing అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడైనా కన్వెన్షన్ హాల్ అంటే ఓన్లీ పెళ్లికి మాత్రమే కేటాయిస్తారు.
Thank you sir.
మీరేంటి మొత్తం ఒక ఫ్యామిలీ అంతా వచ్చి ట్రిప్ ఏర్పాటు చేసిన విధంగా ఏర్పాటు చేసి పెట్టారు.
అంటే ప్రజెంట్ మనం కొంచెం డిఫరెంట్గా థింక్ చేయాలండి, అప్డేట్గా ఉండాలనే థాట్లో అప్కమింగ్ జనరేషన్స్కి ప్రీవియస్గా మనం చాలా కన్వెన్షన్స్ చూసి చూసి కొంచెం డిఫరెంట్గా ఈరోజు మనం థింక్ చేయాల్సిన సిచ్యువేషన్.
ఓకే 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 okay ఓకే
సో యాక్చువల్గా ఈరోజు ఓన్లీ మనం కన్వెన్షనల్ లాగా కాకుండా దీన్ని ఒక రిసార్ట్ లాగా మనం ప్లాన్ చేయడం జరిగింది.
అవును. ఓకే ఓకే అవును.
అయితే ఒక గ్రాండ్ ఎంట్రీ కానీ, వాటర్ పూల్స్ కానీ, వాటర్ ఫౌంటైన్స్ కానీ, గార్డెన్ కానీ, ఈ విధంగా మనం ప్లాన్ చేసి ఈవెన్ పార్కింగ్ స్పేస్లో కూడా మనం గార్డెనింగ్ ప్లాన్ చేస్తాం.
ఓకే ఓకే ఓకే
అలాగే పార్కింగ్ స్పేస్ అంటే జస్ట్ అలా వదిలేస్తారు ప్లేస్ని, మనం ఆ విధంగా కాకుండా ఒక పార్కింగ్ టైల్స్ వేసేసేసి ఈవెన్ డే టైంలో ఎస్ అక్కడ కూడా కస్టమర్కి ఈవెన్ కార్కి షేడ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం విత్ ప్లాంట్స్తో.
అవును అవును అవునవును. ఓకే, అక్కడ కూడా ఒక రిచ్నెస్ వచ్చేలాగా. అవును అవును అవును. ఓ ఓకే ఓకే అవును.
ఎందుకంటే సమ్మర్లో కార్స్ హీట్ అవుతూ ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని 6 months before మనం ప్లాంట్స్ ఇన్స్టాల్ చేసి, సో మనకి ఏదైతే కన్వెన్షన్ ఇనాగ్రేషన్ టైంకి అవి గ్రో అవ్వాలని చెప్పి అంటే future plan, yes 6 months back మనం ప్లాంట్స్ ఇన్స్టాల్ చేసి, అంటే కస్టమర్ మనకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక సింగిల్ పాయింట్లో కూడా ఎనీ మిస్టేక్ కనిపించకూడదు, ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవ్వకూడదు, ఆల్ ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఒక ఎంట్రీ విషయంలో కానీ, పార్కింగ్ విషయంలో కానీ,
ఓకే ఓకే, అంటే ఫ్యూచర్ ప్లాన్ అని చెప్పొచ్చు. 6 months బ్యాకే మీరు ఆలోచించి ఇబ్బంది పడకూడదని. అవును, ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు. ఓకే ఓకే అవును.
ప్లే ఏరియా విషయంలో కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలి.
ఓకే అవును.
డిఫరెంట్గా ప్లాన్ చేసాం సార్.
సూపర్ సార్. ముఖ్యంగా స్టేజ్ చూసినట్లయితే కనుక నాకు చాలా పెద్ద స్టేజ్ని ఏర్పాటు చేసి పెట్టారు.
సార్ యాక్చువల్గా ఇది 75 feet width sir.
అంటే మనం okay ఓకే 75 feet నాకు తెలిసి మన అవును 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 అవును
ఇది 75 feet width I think విజయవాడలో the బిగ్గెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సార్ ఈరోజు decor is main important sir. Any ఈవెంట్కి మనం డెకరేషన్కి చాలా ఇంపార్టెంట్ ప్రయారిటీ ఇస్తున్నాం.
అవును.
ఈ డెకరేషన్ చేసే వాళ్ళకి చాలా కన్వెన్షన్ హాల్స్లో తక్కువ స్పేస్ ఇస్తున్నారు.
తక్కువ స్పేస్ ఇస్తే అవును అవును అవును
40 or 50 ఇవ్వటం వల్ల వాళ్ళు కంఫర్ట్ ఫీల్ అవ్వట్లేదు. వాళ్ళు గ్రాండ్గా చేయాలని వాళ్ళ థాట్ ఉంది, బట్ కన్వెన్షన్ హాల్కి వచ్చేసరికి ప్లేస్ ఉండాలి.
అవును. ప్లేస్ ఉంటేనే కదా ఎంతైనా పెట్టండి అది.
So that's why we plan like that sir.
అవును అవును, ఎందుకంటే ప్లేస్ ఉంటేనే వాళ్ళు ఏదన్నా కొంచెం అందంగా కొత్తగా చేయడానికి అవకాశం ఉంటుంది.
Yes sir. ఇప్పుడు ఇది ఇంత రిచ్నెస్ ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ గ్రాండ్గా ఇదంతా కూడా ఇది మీకు 75 feet width ఉండబట్టి ఈ విధంగా మనం చేయగలుగుతున్నాం.
అవును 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 అవును
ఈవెన్ హైట్ కూడా 20 feet height ఉంటుంది మనకి యాక్చువల్గా.
అవును. ఓకే
క్లియర్ హైట్ అదే స్టేజ్ దగ్గర నుంచి టాప్ క్లియర్ హైట్ ఉందో 20 feet height ఉంటుంది.
ఓకే ఓకే
అలాంటప్పుడు ఇప్పుడు లైక్ తిరుమల సెట్టింగ్స్ కానీ, లేక ఏదైనా ఎనీ అదర్ సెట్టింగ్స్ కానీ ఇవేం చేయాలన్నా సరే ఆ హైట్లో ఈ విడ్త్లో చాలా ఈజీగా కంఫర్ట్గా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. టెంపుల్ కానీ వాళ్ళు ఇంకే ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. ఓకే ఓకే, గ్రాండ్ లుక్ వస్తుంది.
ఇది గ్రాండ్ లుక్ వస్తుంది. ఈవెంట్ అందరికీ అంతానికి ముఖ్యం మనకి ఇది గ్రాండ్ లుక్ రావటం.
అవును, ఎందుకంటే జీవితంలో ఒక్కసారి ఆ ఫంక్షన్ అనేది చేసుకునేది కాబట్టి వాళ్ళకి ఇది మరిపులాని ఒకసారి చేసుకుంటారు, మరిపురాని గిఫ్ట్ లాగా ఉండిపోవాలి.
ఎస్ లైఫ్ మ్యారేజ్ అనేది లైఫ్లో ఉంటాయి. సో వాళ్ళకి ఈ గ్రాండ్ అంబియన్స్ ఇవ్వడం కోసం మనం ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది సార్.
ఓకే, అంతేకాకుండా ఏంటంటే స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల బంధుమిత్రులందరూ కూడా చక్కగా పెళ్లి కూతురు తరపు వాళ్ళు కానీ పెళ్లి కొడుకు వాళ్ళు కానీ, అవును, వెయిట్ చేయడం కానీ, అవునవును, వాళ్ళ సామాన్లు పెట్టుకోవడానికి కానీ అన్ని విధాలు కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది మన ప్లేస్ అనేది.
సార్ సార్ ఎస్, ఎక్కడైతే అక్కడ కొంచెం వెయిట్ చేయడం కోసం, అక్షింతలు వేయడం కోసం, వెయిట్ చేయడం కోసం కానీ, ఎస్ అవును, చాలా చాలా స్పేస్ ఉంటుంది.
అవునవును.
రైట్ సార్.
సో అండ్ ముఖ్యంగా మీరు సీటింగ్ కూడా చూసినట్లయితే చాలా బాగుంది. ఏరియా మొత్తం ఎంత ఉంటుంది సార్?
యాక్చువల్గా మనకి ఇక్కడ 800 సీటింగ్ కెపాసిటీ ఉంది సార్ హాల్లో.
ఓకే, 800.
800 seating capacity, nearly ఒక 100 మెంబర్స్కి సోఫాస్ ప్రొవైడ్ చేసాము.
ఓ okay, అవును, ఆ 800 కూడా చాలా కంఫర్ట్ గా ఇచ్చారు.
చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడ కంజెస్టెడ్గా మీకు ఉండదు ఇదంతా కూడా.
అవును, వాళ్ళందరికీ స్పేసెస్ కూడా, అవును, కూర్చొని ఇబ్బంది పడకుండా ఉండేలాగా.
రైట్ రైట్ సార్.
ఎదురు కూడా మీడియా కానీ వాళ్ళ ఎవరైనా కవరేజ్ చేసుకోవడానికి.
ఇదంతా మనకి ఫోటోగ్రఫీ కోసం ఏదైతే ఉందో ఇదన్నీ కూడా మనం స్పేస్ ఇచ్చాం.
అవును, ఓకే, అవును.
కంజెస్టెడ్గా కాకుండా వాళ్ళకు కూడా కన్వీనియంట్గా ఉంటే so they can take like
ఇప్పుడు కరెక్ట్గా మనకి అక్కడ నుంచి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంటుంది సార్?
నియర్లీ ఒక 30 ఫీట్ ఉంటుంది సార్.
30 ఫీట్. అంటే ఇప్పుడు మీరు దీన్ని కూడా ఇచ్చేసుకోవచ్చు కావాలంటే, 1000 మంది కెపాసిటీ చేసుకోవచ్చు, కానీ ఇచ్చేసుకోవచ్చు.
30 ఫీట్ ఉంటుంది. ఇన్ కేస్ కావాలి ఏదైనా మనకి కొంచెం కావాలనుకున్నప్పుడు ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు.
కానీ అయినా సరే 40 ఫీట్ అనేది మీరు మీడియాకి ఇచ్చేస్తారు.
రైట్,
ఎందుకంటే అక్కడ స్టేజ్ మీద ఎంతైతే వాళ్ళు గ్రాండ్ లుక్ తీసుకొస్తారో దాన్ని క్యాప్చర్ చేయాలంటే మీడియా కూడా అంతే స్పేస్ ఉండాలి.
ఎస్ రైట్. ఇక్కడ నుంచి వాళ్ళకి స్పేస్ ఉంది, చాలా ఫ్రీగా ఉంటుంది.
వాళ్ళకి స్పేస్ లేదనుకోండి, వాళ్ళు తోసుకుంటా వీళ్ళు తోసుకుంటా రాదు రాదు రాదు.
అవును, ఆ ఫోటోగ్రఫీ సరిగా రాదు కదా సార్.
అవును, నిజంగా ఇది ఒక ఈ కన్వెన్షన్ హాల్లో మాత్రమే ఇన్ని ఫెసిలిటీ అని చెప్పొచ్చు.
రైట్ రైట్.
సో చూసారు కదా, మనకి ఇక్కడ కేవలం మీడియాకే కానీ, అదేవిధంగా డెకరేషన్కే కానీ, అదేవిధంగా పెళ్ళికొడుకు బంధువులు కానీ పెళ్ళికూతురు బంధువులు కానీ అందరూ చక్కగా కూర్చొని ఒకే ప్లేస్ లో కూర్చొని చేసుకోవడానికి ఇదైతే this the best place అని చెప్పొచ్చు. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, సో అన్ని కూడా చూసేద్దాం. మరి ఎందుకు లేటు, let's go
Vijay గారు, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కనుక ఈవెన్ మన సీటింగ్ స్పేస్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట.
sir. అవును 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 అవునవును, ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా ఉండకుండా.
కంజెస్ట్గా కాకుండా ఒకరికొకళ్ళు లైక్ రష్ లేకుండా ఇబ్బంది కంఫర్ట్ ఫీల్ అవడం కోసం కూడా కొంచెం మనం స్పేషియస్గా దీన్ని ప్లాన్ చేయడం జరుగుతుంది.
అవును అవునవును. సో చూసారు కదా సీటింగ్.
ఇదంతా ఎప్పుడు చూసినా ఈ విధంగా నీట్గా విత్ కవర్స్ విత్ మన లోగోతో డెకరేట్ చేసి ఇది కూడా ఇదంతా కూడా ఒక రిచ్నెస్.
అవును, ఓకే ఓకే. ఆ కస్టమర్కి రిచ్నెస్ అనేది ఎట్లయినా వస్తుంది. అవును, ఎందుకంటే చాలా చోట్ల ఇక్కడ సీటింగ్ ఎక్కువ ప్రయారిటీ ఎవరు.
ఎస్ ఎస్, ఏదైతే ఇంటీరియర్, అవును సార్, ఇదంతా కూడా ఇంటీరియర్ మ్యాచ్ అయ్యే విధంగా ఉంటుంది. ఈ టైల్కి, ఈ సీటింగ్కి, ఇదంతా లైట్స్కి, ఇదంతా ఒక యూనిఫామ్గా మనం ఎస్ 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 సింపుల్గా ఉంటుంది.
ఓకే ఓకే, అవును అవును, చక్కగా కాంట్రాస్ట్ కలర్ లేకుండా చూడంగానే అవును రిచ్నెస్ కూడా వస్తుంది.
ఎస్ ఎస్ ఎస్
సో మామూలుగా అయితే ఇంకా హార్డ్ కలర్స్ వాడచ్చు, కానీ హాల్ డ్యామేజ్ చేయకూడదు, ఆ రిచ్నెస్ పోకూడదు అని చెప్పేసి ఈ కలర్ని అయితే ఏర్పాటు చేశారు.
అవును, లేదు సార్, సింపుల్గా ఉండాలి మనకి. రైట్ సార్.
సో వ్యూవర్స్ చూసారు కదా, శ్రీ శ్రీనివాస కన్వెన్షన్ లో మాత్రమే ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పొచ్చు. చూసినట్లయితే కనుక మండపం దగ్గర కానీ, అదేవిధంగా సిట్టింగ్ విషయంలోనూ, అదేవిధంగా మీడియా కవరేజ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు వహించారు. ఎందుకంటే చాలా కన్వెన్షన్ లో ఈ మూడు విషయాల్లోనే చాలా మేజర్ మిస్టేక్స్ చేస్తారు. మనందరూ కూడా చాలా వరకు కన్వెన్షన్ హాల్ సైజ్ చూస్తారు తప్ప లోపల ఏర్పాటు చేసినటువంటి మెయిన్ ఈ మూడు పాయింట్లు ఎవరు చెక్ చేయరు. మనకి ఈ శ్రీ శ్రీనివాస కన్వెన్షన్ హాల్లో మాత్రం వీటి మీద చాలా జాగ్రత్త తీసుకున్నారు, అంతే క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారని చెప్పొచ్చు. సార్, అదే విధంగా అంటే ఎవరైనా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే కింద వరకే చేస్తారు, ఎందుకంటే ఆ కింద వరకే చూస్తుంటారు, అదే చూస్తుంటారు.
సార్ సార్
కానీ మీరేంటి పైన ఇన్ని షాండ్లియర్ లైట్లు పెట్టారు అసలు?
ఏం లేదు సార్, మనకి బ్యూటీ అనేది కన్వెన్షనల్ మొత్తం చూపించాలి.
అవును అవును,
ఆ చూపించే దాంట్లో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది కుదరదు.
లేదు, అవును అవును అవును
ఈ అంబియన్స్ అనేది ఇప్పుడు ఏదైతే మన గ్లాస్ థీమ్ తీసుకున్నాం, ఈ షాంగ్లియర్ లైట్స్ అని ఆ గ్లాస్ మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి.
అవును అవును అవునవును అవును
మీరు అబ్జర్వ్ చేస్తే కనుక అక్కడంతా రిఫ్లెక్షన్ వస్తూ ఉంటుంది. అది అవుట్ సైడ్ నుంచి కూడా ఎప్పుడైతే మన ఫోటోగ్రఫీ వీడియోలో అది క్యాప్చర్ అయితే చాలా బాగుంటుంది.
అవును అవును అవును.
అందుకని మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఆ విధంగా ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే. <chuckles> సో అంటే పెళ్ళంటేనే 4-5 కెమెరాలు క్యాప్చర్ చేస్తామంటే ఏ యాంగిల్ నుంచి ఎలా కవర్ చేసినా సరే ఆ రిచ్నెస్ పోకూడదు.
ఖచ్చితంగా ఎక్కడ మీకు right
పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ చాలా అందంగా బ్యూటిఫుల్ గా కనిపించే విధంగా ఇక్కడ లైటింగ్ అయితే చాలా బాగా డిఫరెంట్ గా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. సో అందుకోసమని చెప్పి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్ ని ఎక్కువగా బుక్ చేసుకుంటున్నారు. సో మాక్సిమం మీకు ఎన్ని రోజుల ముందు బుకింగ్ ఇవ్వాలంటుంది సార్? ఎందుకంటే ఇంత busy schedule minimum 2 months ముందు.
2 months, 2 months minimum 2 or 3 months advance.
Okay
Already October, November, డిసెంబర్కి ఒక 20 bookings అయినాయి సార్.
okay okay okay. <chuckles> సో చూసారు కదా, మరికెందుకు లేటు. ఆ ప్రతి సామాన్యుడు కూడా ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా లైఫ్ లో ఒక్కసారైనా సరే మంచి ఫంక్షన్, మంచి కన్వెన్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకోవాలని చెప్పేసి అది ఫుల్ఫిల్ చేయడానికి మనకి శ్రీ శ్రీనివాస కన్వెన్షన్ హాల్ అనేది సిద్ధంగా ఉందని చెప్పొచ్చు. సో మధ్య తరగతి నుంచి అప్పర్ క్లాస్ వరకు కూడా అందరికీ అందుబాటు ధరల్లో రీజనబుల్ గా ఇవ్వడానికి అయితే సార్ రెడీగా ఉన్నారు. సరే సార్, ఇంకేమి ఫెసిలిటీస్ ఉన్నాయి సార్ చూపిస్తారా?
రైట్. యాక్చువల్గా ఏదైతే ఇది grand entry sir.
okay Okay
ఇక్కడ నుంచి మన కన్వెన్షన్లోకి ఎంటర్ అవుతాం.
ఓకే.
ఏదైతే మీరు ఎంట్రీ చూసారు చాలా బిగ్గా ఉంటుంది, చాలా చాలా బిగ్ స్పేస్.
అవును, చాలా ఎక్కువ స్పేస్ ఇచ్చారు అసలు. ఆల్మోస్ట్ ఇంత స్పేస్
మీకు ఒక at a time 3 vehicles కూడా మనం మూవ్ అయిపోవచ్చు, మూవ్ అనవచ్చు.
మూవ్ అనవచ్చు కదా.
రైట్,
అసలు ఇంత పెద్ద స్పేస్ అనేది ఎవరెవరు welcome space అనేది.
అవును
అది కాక ఏంటంటే చాలా రిచ్ గా ఉంది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఇంత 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 బ్యూటిఫుల్ గా ఉంటుందని.
అవును, రైట్ సార్,
ఎందుకంటే చుట్టూ పచ్చని పొలాలేమో ఆహ్లాదకరమైన వాతావరణం మధ్యలో పెట్టారు కదా.
అవును అవును
ఇంకా ముందు ఇక్కడికి రాగానే ఒక ప్రశాంతమైన వాతావరణం.
అవును అవును.
ఎందుకంటే సిటీ నుంచి వచ్చినప్పుడు చాలా హరైబరీగా వస్తూ ఉంటారు. ఎప్పుడైతే వన్స్ మీ కన్వెన్షన్ ఎంటర్ అవుతే పీస్ ఆఫ్.
ఇక్కడ ఏదైతే యాక్చువల్గా చుట్టూ ఇక్కడ ఏమి బిల్డింగ్స్ ఏమి ఉండవండి, చాలా ఫ్రీ హెయిర్ ఉంటుంది.
అవును. ఓకే ఓకే.
నైట్ టైం చాలా బాగుంటుంది ఇక్కడ అట్మాస్ఫియర్. మీరు అబ్జర్వ్ చేస్తుంటారు కదా, చాలా కూల్గా.
అవునవును, చక్కగా ఒక పల్లెటూరు వాతావరణంలోకి వెళ్ళిన అంబియన్స్ వస్తుంది అనమాట.
అవును అవును, మీరు సిటీలో ఉన్నట్టు ఉండదు.
ఓకే. అవును.
రైట్.
సో ముఖ్యంగా ఇంత గ్రీనరీ స్పేస్ ఎందుకు ఇచ్చారు సార్? అంటే ఇంత అంటే ఈ స్పేస్ కూడా మీరు వాడుకోవచ్చు కమర్షియల్ స్పేస్ లాగా నన్ను అడిగితే. <chuckles> సార్.
అంటే ఏం లేదు సార్, ఈరోజు కన్వెన్షన్ హాల్స్ అన్నీ కూడా కాంక్రీట్ జంగిల్ లాగా అయిపోతూ ఉన్నాయి.
అవును.
మనకు ఒక రిసార్ట్ లాగా ఉండాలి.
ఓకే
మనం ఒక ఫంక్షన్కి వచ్చాము అని అంటే ఇక్కడ ఉండే అంబియన్స్ అనేది చాలా pleasant atmosphere, ఆ feel ఉండాలి.
okay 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 ఓకే.
ఆ ఫీల్ అవ్వాలంటే మనం అన్నీ కూడా ఈ విధంగా మనం గ్రీనరీతోనే ఓపెన్గా ఉంటేనే బాగుంటుందనే థాట్తో ఈ విధంగా మనం డిజైన్ చేయడం జరుగుతుంది.
అంత ఓపెన్గా ఉంటేనే. అవును. ఓకే ఓకే.
ఈవెన్ ఓన్లీ మనం ప్లాంటేషన్ కోసమే ఒక 20 lakhs expenditure మనం.
అవును. యాక్చువల్లీ మీరు పార్టీ అనేది లోపల కదా, ఇక్కడ కూడా చేసుకోవచ్చు. చాలా మంచి స్పేస్.
ఇక్కడ ఇప్పుడు మనకి యాక్చువల్గా ఇదంతా గార్డెన్ ఏరియా సార్.
Okay okay okay.
ఏదైతే ఇక్కడ ఉందో నైట్ time మనం ఇక్కడ చిన్న చిన్న పార్టీస్, బర్త్డే పార్టీస్ లాంటి కిట్టి పార్టీస్ కానీ ఇవన్నీ ఆ వాటర్ ఫౌంటైన్స్ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ మనం పార్టీస్ చేసుకోవచ్చు అనమాట.
కిటీ పార్టీస్. అవును. ఓకే. ఓకే. ఇక్కడ
యాక్చువల్గా ఈ ఏరియా ఏదైతే ఉందో ఇదంతా కనుక మనకి గార్డెన్ ఏరియా అనమాట.
ఓకే.
ఇందులో మనం నైట్ టైము చిన్న చిన్న బర్త్డే పార్టీస్, కిట్టి పార్టీస్ ఇలాంటివన్నీ కూడా ఈ గార్డెన్ ఏరియాలో ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మనం ఓపెన్లో ఒక స్టేజ్ అరేంజ్ చేసేసుకొని ఇక్కడ నుంచి మనకు ఒక 400 మెంబర్స్, 500 మెంబర్స్ కూడా అట్లాంటి ఈవెంట్స్ కూడా మనం ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. అవును. ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా మంది ఓపెన్లో మీకు ఇష్టపడతారు ఈవెంట్స్ అనేది.
అవును. చేసి ఇష్టపడతారు, చేసేంత స్పేస్ లేక వాళ్ళు అక్కడక్కడికే కంజెస్టెడ్ అయిపోతుంటారు.
అవును అవును అవునవును.
కానీ ఇంత ఓపెన్ బయట ప్లేస్ అనేది ఇప్పుడు నేను ఏ కన్వెన్షన్లో చూడలేదు.
చాలా మంది ఈ రోజుల్లో అడుగుతుంది కూడా ఓపెన్ ఏరియా, గార్డెన్ ఏరియా ఇవ్వండి, గార్డెన్ ఏరియా ఇవ్వండి అని అడుగుతున్నారు.
అవును. అవును.
అది అందుకనే మనం ఈ విధంగా మనం గార్డెన్లో ప్లాన్ చేస్తాం అనమాట.
అవును. ఓకే. ఇదేంటి అంటే ఇప్పుడు ట్రాన్స్పరెంట్ పెట్టారండి గ్లాస్, అంటే మనకి ఇక్కడ నుంచి చూస్తే లోపల ఏం జరుగుతుందో కూడా చక్కగా నీట్గా కనిపిస్తుంది.
ఎస్, దానికోసమే ప్లాన్ చేసామండి.
అవునా? ఓకే.
యాక్చువల్గా చాలా మంది ఇప్పుడు ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు మ్యారేజ్ దగ్గర చాలా బిజీగా ఉంటుంది.
ఓకే. ఓకే. అవును.
సరే లోపు డైనింగ్ చేద్దామని మనకు అవుట్ సైడ్కి వస్తారు.
అవును.
సరే మ్యారేజ్ చోట్లని వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు, మిస్ అయిపోతున్నాం అనే ఫీల్ ఉంటుంది.
మళ్ళీ మిస్ అయిపోతారు, అయ్యో మెయిన్ అకేషన్ మిస్ అవుతున్నాం అని.
ఆ మిస్ అవ్వకుండా ఉండటం కోసమే మనం ఏ విధంగా ఏదో ఇక్కడ ఉంచొని ఇక్కడ మన గార్డెన్లో డైనింగ్ చేస్తున్నప్పుడు కూడా డైనింగ్ చేస్తూ కూడా మనం ఈవెంట్ని చూడొచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
చాలా క్లియర్గా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది మీకు.
లోపల ఏం జరుగుతుందో అంతా కూడా చాలా క్లియర్ కనిపిస్తుంది. అవును. సో అదే కాకుండా
అది మిస్ వాళ్ళు కూడా ఇక్కడ గార్డెన్లో ఏం జరుగుతుందో వాళ్ళు చూడొచ్చు.
వాళ్ళు చూడొచ్చు.
వీళ్ళు ఎక్కడైతే డైనింగ్ చేస్తూ కూడా మనం హాల్లో ఫంక్షన్ అంతా కూడా మనం ఈ విధంగా చూడొచ్చు అనమాట.
ఓకే. ఓకే. కంప్లీట్ గా ట్రాన్స్పరెంట్ గ్లాస్ పెట్టారు.
చాలా బాగుంటుంది. ఎస్ ఎస్, ఇది చాలా కాస్ట్ కూడా అండి.
సో అందువల్ల ఏంటంటే మనకి బయట విజిబిలిటీ సార్.
యాక్చువల్గా మనకి వాళ్ళైతే చాలా లో బడ్జెట్లో అయిపోతుంది.
అవును.
బట్ ఏదైతే మనం ఇలా మిస్ అవ్వకూడదు వాళ్ళు ఈవెంట్ అనే థాట్తో నేను చాలా కన్వెన్షన్కి వెళ్ళినప్పుడు నేను ఫీల్ అయినా.
అవును. ఓకే. <laughs> అవును.
సో దాన్ని మనం మైండ్లో పెట్టుకొని ఈ విధంగా మనం ప్లాన్ చేస్తాం.
ఇంప్లిమెంట్ చేశారు.
ఎస్
ఎందుకంటే మీరు 6 months బ్యాకే చెట్టు ఎప్పుడేస్తే కార్కి పార్కింగ్ కి కూలింగ్ వస్తుందని చెప్పి ఆలోచించారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మీరు ఎన్ని రీసెర్చ్ చేసి ఉంటారో.
ఎస్, అవును. ఆల్మోస్ట్ ఇప్పుడు మనం జనవరిలో ఈ ప్లాంట్స్ పార్కింగ్ స్పేస్లో ఇన్స్టాల్ చేసాము.
ఓకే. ఓకే.
మనం ప్లానింగ్ ఒక 8 monthsకి అవి గ్రో అవుతాయి.
అవును.
ఆగస్ట్లో మనం ఓపెన్ చేయాలి.
ఓకే.
ఆ పార్క్ చేసినప్పుడు కార్స్ అన్నీ కూడా ఈ సమ్మర్లో చాలా హీట్ అయిపోతాయి.
అవును. అవును.
మనం లంచ్ చేసి అలా వెళ్ళిపోయి కారులో కూర్చుంటే ఆ హీట్కి మనం ఉండలేము.
అవును. అవును. ఉండలేరు.
ఆ విధంగా ఉండటం కోసం ముందే మనం ఆ పార్కింగ్ స్పేస్లో ఆ ప్లాంట్స్ కూడా చేస్తాం.
ఆ ప్లాంటేషన్ కూడా చేసి పెట్టారు. ఓకే. సో అన్నిటికంటే స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు మీ పూల్ ఏరియా.
రైట్.
సో అంటే పూల్ ఏరియా కూడా చాలా క్లీన్ గా చాలా నీట్ గా ఉంది అసలు, చాలా ప్లెజెంట్ గా.
ఇది యాక్చువల్గా ఇదంతా గ్రాండ్ ఎంట్రీ అనమాట.
ఓకే.
ఇక్కడ మనకి విఐపీస్ కానీ అదైతే మనకి బ్రైడ్ అండ్ గ్రూమ్ వాళ్ళకి గ్రాండ్ welcome చెప్తానికి ఫోటోగ్రఫీలో ఇవన్నీ మనం క్యాప్చర్ చేసుకోవచ్చు.
ఓకే. అవును. అవును. ఓకే. ఓకే.
దానికోసం ఈ విధంగా మనం గ్రాండ్ ఎంట్రీ ప్లాన్ చేసాం అనమాట.
ఓకే. ప్లాన్ చేశారు. సుమారు గుర్ర బండి వేసుకుని వచ్చేయచ్చు చక్క నీట్ గా.
చాలా ఫ్రీగా ఉంటుంది ఏరియా అంతా, చాలా ఫ్రీగా ఉంటుంది.
ఓకే. అవును. చక్కగా గుర్ర బండి వేసుకున్నా లేదంటే బెంచ్ కార్లు వేసుకున్నా ఏ కార్ అయినా వేసుకుని నీట్ గా వచ్చి అలా యూటర్న్ తీసుకుని రావచ్చు. డైరెక్ట్ గా మండపంలోకి వెళ్ళే విధంగా పార్కింగ్ లోకి వెళ్ళిపోయేలా చక్కగా.
అవును, మళ్ళీ మళ్ళీ పార్కింగ్లోకి వెళ్ళిపోవచ్చు. రైట్, అవును.
ఓకే. సో ఏరియా కూడా చాలా బాగా డిజైన్ చేశారు సార్.
సార్, అంటే మండపంలో స్పేస్ చాలా హ్యూజ్ స్పేస్ ఇచ్చారు, ఓకే.
సార్.
పార్కింగ్ లో ఇచ్చారు, ఓకే.
సార్
అండ్ లాబీలో కూడా ఎంత స్పేస్ ఇచ్చారు, అండ్ ప్లస్ మళ్ళీ అడిషనల్ సోఫాస్ కూడా వేయించారు.
ఏం లేదు సార్, మనకి ఎప్పుడైనా హ్యూజ్ క్రౌడ్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి కన్వెన్షన్ హాల్ మొత్తం నిండిపోతుంది.
అవును.
అప్పుడు అక్కడ కంఫర్టబుల్ వాళ్ళు ఫీల్ అవ్వరు.
అవును.
సో లాబీ కనుక మనకి ఏదైతే స్పేసెస్గా ఉంటుందో ఈవెన్ లాబీలో కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ వాళ్ళు ఈవెంట్ చూడొచ్చు.
అవును. అవును. అవును.
ఇంకొకటి సమ్ టైమ్స్ మనకి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి.
అవునవును.
అప్పుడు ఈ లాబీలో మనం కూర్చొని ఫోన్ కాల్స్ మాట్లాడుకునే విధంగా పెళ్లి కూడా చూసుకోవచ్చు.
అవును. పెళ్లి కూడా చూసుకోవచ్చు చక్కగా, ఎందుకంటే లోపల సౌండ్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళు చూడడానికి డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఆ విధంగా మనం రైట్ సార్, డిస్టర్బెన్స్ లేకుండా ఉండటం కోసం ఇక్కడ లాబీలో కూర్చొని వాళ్ళు మనకి ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉండొచ్చు.
ఓకే ఓకే. అసలు ఇంత ముందు జాగ్రత్త ఇదంతా.
ఈవెన్ ఇక్కడ కూడా మీకు ఏసీ ఉంటుంది సార్.
ఓకే ఓకే, ఏసీ ప్రొవైడింగ్ ఉంటుందా?
లాబీలో కూడా మనకి ఏసీ provide చేస్తాం
సో రైట్ వ్యూవర్స్ చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు ఆల్రెడీ మనకి ప్రతాప్ రెడ్డి గారు నిలబడి చూడటం చూస్తుంటే మండపం ఎలా కనిపిస్తుందో, సో అలాగే ఇక్కడ లాబీలో నుంచి కూడా వచ్చి పెళ్లిని ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా ఏదైనా ఒక ఆఫీస్గా ప్రతి ఒక్కరికి ఈరోజు బిజీ బిజీ లైఫ్, అందుకనే ఒకవేళ ఫోన్ మాట్లాడుతుంటే బయటకు వచ్చి కూడా పెళ్లిని ఎంజాయ్ చేస్తూ కూడా వాళ్ళు ఇక్కడ నుంచి చూడొచ్చు. అలాంటి ఫెసిలిటీని ఏర్పాటు చేశారు. So this the great thing అని చెప్పొచ్చు. ప్రతాప్ రెడ్డి గారు, అంటే ఒక కన్వెన్షన్ హాల్ అంటే ఒక కళ్యాణ వేదిక అని చెప్పొచ్చు.
సార్.
ఎందుకంటే చాలా మంది ఎన్నో ఆశలతో ఒక మంచి రోజు జరుపుకోవాలని చెప్పేసి వస్తుంటారు. అక్కడే ఎక్కువ పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంటుంది. సెక్యూరిటీ పరంగా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
యాక్చువల్గా మనకి ఈవెంట్ అప్పుడు ఈవెంట్ మొత్తానికి మనకు ఒక 20 మెంబర్స్ సెక్యూరిటీ ఉంటారు సార్.
ఓకే, 20 మంది ఉంటారా సార్?
జస్ట్ 20 మెంబర్స్ ఉంటారు సార్.
ఓకే
మనకి ఏదైతే మెయిన్ రోడ్ దగ్గర నుంచి కూడా ఇక్కడ గ్రాండ్ ఎంట్రీ వరకు కూడా, ఇక్కడ ఏదైతే వాటర్ బాడీస్ దగ్గర కానీ, parking దగ్గర కానీ, and
okay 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 total monitoring.
ఓవరాల్గా మన ప్రాజెక్ట్ చుట్టూతో కూడా security మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
Okay ఓకే ఓకే.
ఎందుకంటే బయట మనం ఎవరు రాకుండా సేఫ్టీగా ఉండటం కోసం, అవుటర్స్ ఎవరు అలౌ చేయకుండా, డిస్టర్బెన్స్ చేయకుండా, మనం క్రియేట్ అవ్వకుండా ఉండడం కోసం కూడా మనం మన కాంపౌండ్ వాల్ చుట్టూ కూడా ఒక 3 మెంబర్స్ సెక్యూరిటీ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అవును అవును, అవుటర్స్ కూడా ఎవరు వచ్చేసి ఇబ్బంది పెట్టకుండా. అవును. ఓకే ఓకే
అదేవిధంగా హౌస్ కీపింగ్ స్టాఫ్ కూడా ఉంటారు సార్.
ఓకే
ఒక 15 మెంబర్స్ హౌస్ కీపింగ్ స్టాఫ్ ఉంటారు.
ఓకే
హాల్లో ఉంటారు, లాబీ ఏరియాలో ఉంటారు, వాష్ ఏరియాస్లో ఉంటారు, డైనింగ్లో ఉంటారు.
ఓకే.
అంటే ఎప్పుడు మనకి క్లీన్గా ఉండాలి సార్.
అవును, ఒకవేళ మర్చిపోయినా సరే.
ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి, ఎవ్రీ 15 మినిట్స్కి మనం నీట్గా దాన్ని క్లీన్ చేస్తూ ఉంటారు సార్.
అవును. ఓకే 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 ఓకేనండి.
డిస్టర్బెన్స్ లేకుండా చాలా ప్లెజెంట్గా ఉండేలాగా ఆ విధంగా మనం ప్లాన్ చేసుకున్నాం.
CC cams sir?
Yes sir, యాక్చువల్గా మనకి ఆఫీస్ రూమ్లో ఒక సెక్యూరిటీ పర్సన్ అక్కడ మనం అపాయింట్ చేస్తాం సార్.
Okay ఓకే
అతని రెస్పాన్సిబిలిటీ ఏంటంటే సీసీటీవీ సర్వేలెన్స్ మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
ఓకే
ఓవరాల్గా కన్వెన్షన్ చుట్టూ ఏం జరుగుతుంది అనేది ఒక person ఎప్పుడు ఈవెంట్ జరుగుతున్న రోజున ఖచ్చితంగా దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
okay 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 ఓకే.
ఎక్కడైనా ట్రాఫిక్ ఇబ్బంది వచ్చినా, లేదు ఎక్కడైనా పార్కింగ్ స్పేస్లో ఇబ్బంది జరిగినా, ఏదైనా కిడ్స్ పాడు ఏదైనా అన్ని ఈచ్ అండ్ everything చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ మనం ప్లాన్ చేస్తూ డిజైన్ చేసాం సార్.
చిన్న ఇబ్బంది జరిగినా, ఎవరన్నా ఒకవేళ ఇబ్బంది పడుతున్నా. Okay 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 okay. వావ్, సూపర్ అండి చెప్పొచ్చు నిజంగా. శ్రీ శ్రీనివాస కన్వెన్షన్ హాల్లో అన్ని హంగులు ఆర్భాటాలతో చాలా చక్కగా ముస్తాబైందని చెప్పొచ్చు. అనేక మంది ఇప్పటికే ఎక్కువ మంది ఫంక్షన్ ఇక్కడ జరుపుకుంటే సెంటిమెంట్ గా కూడా భావిస్తున్నారు. ఇక్కడ పెళ్లి చేసుకున్న దంపతులు కలకాలం నిండు నూరేళ్లు సంతోషంతో ఉంటారని చెప్పేసి నమ్మకం కూడా ఉంది ఇక్కడ. ఎందుకంటే పక్కా వాస్తుతో అన్ని విధాలు అనుకూలంగా నిర్మించిందే Shri Srinivasa convention hall. Thank you so much Pratap Reddy గారు, నిజంగా మీ విలువైన సమయాన్ని కేటాయించి మా వ్యూవర్స్ కి, ఎందుకంటే ఎప్పటి నుంచో మా వ్యూవర్స్ అన్ని బ్లాక్ చేస్తున్నాం కానీ కళ్యాణ మండపాన్ని బ్లాక్ చేయట్లేదు.
Thank you sir. Sir
So for the first time Suman TV ఒక కన్వెన్షన్ హాల్లో ఉన్నటువంటి జాగ్రత్తలు ఎలా ఉంటాయి ఏంటనేది కూడా చాలా చక్కగా బ్రీఫ్ గా, ఎందుకంటే చాలా మంది చూపించడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఓపెన్ గా చూపిస్తే ఎక్కడ ఏం బయటపడతాయా, ఎక్కడ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్తారని భయపడతారు. కానీ ప్రతాప్ రెడ్డి గారు అలా ఏం ఆలోచించలేదు. ఎందుకంటే ఆయన నిజాయితీగా ట్రాన్స్పరెంట్ గా జనాలందరికీ ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ ఫాలో అవుతూ చేస్తున్నారు కాబట్టి ఇంత ఓపెన్ గా మన ముందు సుమన్ టీవీకి వచ్చి ఆయన కన్వెన్షన్ హాల్ చూపించినందుకు thank you so much sir. మీరు ఇంకా జీవితంలో ముందుకెళ్తూ ప్రజల్ని ఇలాగే ప్రజల శ్రేయస్సు కోరుకుంటూ ఇంకా మంచి పనులు చేయాలని చెప్పేసి సుమన్ టీవీ నుంచి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you sir.
thank you sir. Thank you.
Sir, పెళ్లిలో అన్నిటికంటే ప్రధానమైనది మన భోజన విందుశాల అని చెప్పొచ్చు.
Correct sir.
ఎందుకంటే ఆ ప్లేస్ కూడా చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారా?
ఎస్ సార్, యాక్చువల్గా మనకి ఇక్కడ 300 సీటింగ్ కెపాసిటీ మనం డైనింగ్ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
జనరల్గా మనకి ఒక 5 to 6 ఒకేసారి కాకుండా 5 to 6 జరుగుతాయి కాబట్టి 2000 వరకు ఇక్కడే డైనింగ్ హాల్లో చేయొచ్చు.
ఒకేసారి. okay, అవును. ఓకే, అవును, ఇచ్చారు కాబట్టి.
ఇంకా ఎక్సెస్ పీపుల్కి మనం బయట 2 గార్డెన్ ఏరియాస్ మనకు ఉన్నాయి, అందులో మనం బఫే ప్రొవైడ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇక్కడంతా కూర్చొని చాలా పీస్ఫుల్గా ఇక్కడ చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
బఫే ఏదైతుందో బయట గార్డెన్ ఏరియాలో పూల్స్ ఎంజాయ్ చేస్తూ బయట చేసుకోవచ్చు.
చక్కగా బయట కూడా ప్రకృతులు కావాలంటే ఇక్కడ 2 టైప్ ఆఫ్ డైనింగ్స్ ఏర్పాటు చేశారు.
అవును
బఫే కావాలన్న వాళ్ళు గార్డెన్ లోకి వెళ్ళి చక్కగా నీట్ గా ప్రకృతి ఒడిలో భోజనం చేయొచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా సిట్టింగ్ లో కూర్చుని ఎవరైతే ఫ్యామిలీతో పిల్లలతో కూర్చుని తినాలనుకుంటారో సిట్టింగ్ లో కూడాను దాదాపుగా ఒకేసారి 400 మంది కూర్చుని భోజనం చేసే విధంగా ఇక్కడైతే డైనింగ్ రూమ్ అయితే ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. సో ముఖ్యంగా అన్ని అత్యాధునిక హంగులు అని చెప్పొచ్చు. యాక్చువల్లీ డైనింగ్ రూమ్ లో కూడా ఎవరు కూడా షాల్ లైట్స్ ఏర్పాటు చేయరు, కానీ సార్ డైనింగ్ రూమ్ లో కూడా ఎక్కడ కూడా ఆ కొరత కనపడకూడదని చెప్పేసి ఈ రూమ్ లో కూడా అంతే నీట్ గా ఏదైతే మండపం దగ్గర ఎంతైతే రిచ్నెస్ ఉందో డైనింగ్ రూమ్ కూడా అంతే క్లీన్ గా అంతే హైజీనిక్ గా మెయింటైన్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఒక్క చిన్న మిస్టేక్ కూడా జరగకుండా ఉండాలని చెప్పేసి ఈయన ఇంత జాగ్రత్త తీసుకున్నారు ప్రతాప్ రెడ్డి గారు. ప్రతాప్ రెడ్డి గారు, ఒక కన్వెన్షన్ లో అన్నిటికంటే ముఖ్యమైనది కిచెన్ అని చెప్పొచ్చు.
సార్. Right sir.
So kitchen గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయరా?
సరే, అయితే కిచెన్ ఏదైతే ఉందో ఇది కూడా చాలా బిగ్గర్ వన్ సార్.
ఓకే ఓకే ఓకే
ఇది ఓపెన్ కిచెన్, మనకి లోపలేమో closed kitchen sir.
okay,
Sometimes మనం ఓపెన్ లో బిర్యానీ లాంటి ఇట్లాంటివన్నీ కూడా కట్టెల పొయ్యి మీద చేస్తారు.
అవును. ఆహా, ఓకే ఓకే,
సో అది లోపల క్లోజ్డ్ కిచెన్ లో అది కుదరదు.
కుదరదు.
సో దానికోసం ఓపెన్ కిచెన్ మన విధంగా ఉంది.
ఓకే
మీ కిచెన్ చూస్తే కూడా నియర్లీ 5000 SFT ఉంటుంది sir. In and out 5000 SFT మనకి చాలా బిగ్ కిచెన్ సార్ ఇది.
okay okay ఓకే
మనం ఎట్ టైం 3000 మెంబర్స్ కి అబౌవ్ చేయాలన్నప్పుడు కిచెన్ అనేది కంజెస్టెడ్ గా ఉంటే ఎస్ సార్, వాళ్ళు ఫ్రీగా ఉంటుంది, ఎస్ టేస్ట్ చేస్తారు.
ఓకే, కంగారు పడవసరం, ఎందుకంటే కిచెన్ పెద్దగా ఉంటే వండేవాడు ప్రశాంతంగా చేస్తారు, టేస్ట్ గా చేస్తారు.
అదే వాళ్ళకి కంజెస్టెడ్ పెడితే వాళ్ళు అంత బాగా అవుట్పుట్ రాదు రాదు.
వాళ్ళని ఇరుకు ప్లేస్ లో టేస్ట్ రాదు, అవుట్ రాదు అది.
అందుకనే ఈ విధంగా మనం కిచెన్ కూడా చాలా బిగ్ స్పేస్ ప్రొవైడ్ చేసాం.
ఓకే ఓకే. సో వ్యూవర్స్ చూసారు కదా, ఒక కన్వెన్షన్ లో అన్నిటికంటే ముఖ్యమైనది కిచెన్ అని చెప్పొచ్చు. కిచెన్ అనేది ఎంత స్పేస్ ఇచ్చి ఎంత క్లీన్ గా ఉంచితేనే వాళ్ళు వండే వాళ్ళు కూడా అంతే టేస్ట్ గా ఉండగలుగుతారు, అంతే మంచిగా ఉండగలుగుతారు. ఇక్కడ ఓపెన్ కిచెన్ చూస్తున్నాము, ఎందుకంటే చాలా మంది ట్రెడిషనల్ బిర్యానీస్ అంటారు, ఎందుకంటే పెళ్లిలోనే రుచుల్ని ఎక్కువ ఆస్వాదించడానికి ఇష్టపడుతుంటారు కాబట్టి ఇక్కడ ట్రెడిషనల్ కిచెన్ అంటే కట్టెల పొయ్యి మీద వండుకునే విధంగా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇన్నర్ కిచెన్, ఇది స్వీట్స్ కానీ ఏమైనా ఇంకా వేరే డిషెస్ చేసుకున్నప్పుడు ఇన్నర్ కిచెన్ లో కూడా కుక్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఇక్కడ ఎగ్జిస్ట్ ఫ్యాన్స్ కూడా ఏర్పాటు చేసి పెట్టారు. ఒకవేళ ఎక్కడైనా హెవీ టెంపరేచర్ అయినా పొయ్యిల దగ్గర ఉండి ఇబ్బంది పడినప్పుడు వాళ్ళకి ఎలాంటి అన్కంఫర్ట్ ఉండకుండా కోసం వాళ్ళకి ఎగ్జిస్ట్ ఫ్యాన్స్ కూడా ఏర్పాటు చేశారు. That was a great thing అని చెప్పొచ్చు. ఇది కేవలం ఒక్క శ్రీ శ్రీనివాస కన్వెన్షన్ హాల్లో మాత్రమే సాధ్యం. సో మీరు కూడా మీ ఫంక్షన్ ఇక్కడ చేసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్ లో నెంబర్ కి ఒక్కసారి కాల్ చేసి మీ డేట్ ని బుక్ చేసుకోండి. అసలు పార్కింగ్ ప్లేస్ చూసినట్లేదు నాకు, ఇదేదో అపార్ట్మెంట్స్ బ్లాక్స్ ఉండే చూడండి, real estate ventures, real estate ventures లో ఉండి చక్కగా దేని దానికి ఒక క్యూబ్ లాగా భలే ఏర్పాటు చేశారు సార్.
sir సార్ యాక్చువల్గా మనకి ఈవెంట్కి వచ్చే వాళ్ళకి the most important parking sir.
ఓకే okay,
వాళ్ళు పీస్ఫుల్గా కార్ పార్క్ చేసుకొని ప్రెజెంట్గా కన్వెన్షన్లోకి ఎంటర్ అవ్వాలి.
అవును, ఫస్ట్ ఇక్కడే. ఓకే
సో వాళ్ళు ఇలా పీస్ఫుల్గా కార్ పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి డైరెక్ట్గా గ్రాండ్ ఎంట్రీ మన కన్వెన్షన్లోకి ఎంటర్ అవుతారు.
ఓకే, అవును అవును.
మనం మార్క్ కూడా చేసాం సార్, పార్కింగ్కి నీట్గా మార్కింగ్ ఉంటుంది క్లియర్గా.
ఓకే ఓకే, కార్ స్పేస్ ఎంత ఉండాలి.
కార్ స్పేస్ ఏదనేది క్లియర్గా మనం ఆ మెజర్మెంట్తో ప్లాన్ చేసుకొని క్లియర్ డిఫరెన్సియేషన్ ఉంటుంది ఒక మార్కింగ్తో, బ్లాక్ స్ట్రిప్తో.
ఓకే ఓకే ఓకే,
సో పార్కింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఇబ్బంది ఉండదు, ఇంకా చాలా ఈజీగా ఉంటుంది.
యాక్చువల్లీ ఇక్కడ మన సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, వాళ్ళు దగ్గరుండి కార్ని పార్క్ చేపిస్తారు.
ఓకే ఓకే ఓకే,
ఇంకా ఇబ్బంది లేకుండా మనం ఈ ప్లాంట్స్ ఇవన్నీ అరేంజ్ చేయడం కూడా జరిగింది డే టైంలో.
అవునవును చెప్పారు కదా ఇందాడే, కార్కి ఎలాంటి ఇబ్బంది అనిపించకూడదు అని చెప్పేసి.
ఎస్ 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 అవును. ఈవెన్ లైటింగ్ కూడా సార్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఆ లైట్స్ చూస్తున్నారు కదా సార్.
అవును అవును, అసలు స్టేడియం లైట్స్ ఏర్పాటు చేశారండి. ఏదో నీట్గా క్రికెట్ మ్యాచ్ ఆడుకోవచ్చు కూర్చొని చక్కగా అసలు అని అడిగితే.
సార్ అంటే చీకటిగా ఉండకూడదు సార్. వాళ్ళు కస్టమర్ ఏదైతే ఉన్నారో వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కన్నా మనం ఇంకా మించి ఇవ్వాలి.
అవును, ఓకే,
ఇక్కడికి వచ్చిన తర్వాత డార్క్నెస్తో ఉండి లైక్ మ్యారేజ్ అప్పుడు మీకు తెలియదు ఉంది, లేడీస్ గోల్డ్తో వస్తూ ఉంటారు, డ్రైవర్స్ ఉంటా ఉంటారు, మనం ఎవరన్నా రకరకాలు ఉంటూ ఉంటాయి.
అవును అవును అవునవును, చిన్న చిన్న వస్తువులు పడిపోతున్నాయి పిల్లలకి వేసినవి కానీ. అవును,
ఇవన్నీ కూడా మనకి ఇంకోటి చెప్పాలంటే మీకు అంతా కూడా ఇదంతా సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది సార్.
అబ్బా, మొత్తం అంతా కూడా.
సో అది కూడా ఉంటుంది, మనకి మానిటర్ చేస్తూ ఉంటారు.
ఓకే
ఈవెంట్ జరుగుతున్నంతసేపు కూడా మనకు ఒక పర్సన్ దాన్ని ఈవెంట్ అయ్యేంత వరకు కూడా దాని సీసీటీవీ మానిటర్ జరుగుతూ ఉంటుంటుంది.
okay, CC camera monitoring. Wow, great sir.
మనకి యాక్చువల్గా 20 మెంబర్స్ సెక్యూరిటీ ఉంటారు sir.
Okay okay, 20 members security.
20 members security parking కోసం కానీ ఎంట్రీస్ కోసం కానీ ఈ విధంగా కూడా.
Okay ఓకే ఓకే ఓకే. సో చాలా వరకు నేను చూసాను, అంటే కన్వెన్షన్ హాల్లో కన్వెన్షన్లో లైట్ అనేది అక్కడ వరకే, పార్కింగ్ అనేసరికి డార్క్ ఏరియా, అంటే కార్ దిగడమే ముందు చెమ్మటి చీకట్లో.
సార్. మనం ఈచ్ ఏరియా ఇంపార్టెంట్గా తీసుకోవాలి సార్.
అవును. ఓకే.
కస్టమర్కి మనం వాళ్ళు పే చేస్తున్నారు, ఈ ఈవెంట్ అనేది లైఫ్లో వన్ టైం చేసుకుంటూ ఉంటాం.
ఓకే. అవునవును.
ఆ రోజు వాళ్ళు ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవ్వకూడదు, అది మన ద్వారా అసలు జరగకూడదు.
అవును. అవును.
సో మనం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా మించి అనేది మనకు ఏ ప్లాన్ చేసినా మన ప్రాజెక్ట్స్ అలాగే ఉంటాయి sir.
Okay okay. So customer అడిగిందా ఇవ్వడం ఒక ఎత్తు అయితే, వాళ్ళు ఊహించింది ఇస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎప్పుడు మనం వెంట నడుస్తుంటారు అనేది మీ opinion.
Yes, right sir. Yes,
That was a great thing sir. ఎందుకంటే మీ కష్టమే ఎప్పుడు మిమ్మల్ని ముందు తీసుకెళ్తుంది.
ఖచ్చితంగా sir.
మీరు ఇలాగే ముందు ఆలోచనతో ముందుకెళ్ళాలి, సుమన్ టీవీతో మరింత జర్నీ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you sir, thank you so much మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు.
Thank you sir. Right, thank you sir. Thank you sir.